హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యారెట్ టమాటా కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా రైస్లోకి, చపాతీ పూరీల్లోకి చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే క్యారెట్ తినడానికి ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉందంటూ లొట్టలేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అదే అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా క్యారెట్. మరి నేను ఏ విధంగా చేసుకున్నాను, దీనికి కావాల్సినవి ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే నాలుగు క్యారెట్లు తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకుని అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేపించి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు రెండు టమాటాలు, రెండు ఆనియన్స్ని కూడా కట్ చేసి, అలాగే రెండు రొబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పోపు దినుసులు కావాలు, జీలకర్ర, మినపప్పునైతే తీసుకున్నాను. ఇప్పుడు మరొక గిన్నె, అంటే నేను కుక్కర్ గిన్నెలో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా పోపు దినుసులు మనకు పావు పావు స్పూను ఆవాలు, జీలకర్ర, మినపప్పుని తీసుకున్నాం కదా, అవి కూడా వేసి దోరగా వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా దోరగా వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా దీంట్లోకి అయితే మనము ఒక సైడ్ ఇంకా కొద్దిగా వేపిందామని చెప్పేసి నేను క్యారెట్ ముక్కల్ని ఇలా మనము ఒకవేళ మనము ముందుగా వేపించలేదనుకోండి సైడ్కి పెట్టి కూడా వేపించుకోవచ్చు, లేదంటే ఇదే గిన్నెలో కూడా ముందుగా కొంచెం వేపించి పక్కన తీసేసుకోవచ్చు, లేదంటే కూడా ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత కూడా క్యారెట్ ముక్కల్ని బాగా వేపించుకోవచ్చు. నేనైతే ముందుగా వేపించి పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ ముక్కల్ని వేపించుకుంటున్నాను. ఇలా దీంట్లోకి ఇంకా అల్లం పేస్ట్ మామూలుగా అంటే వేసుకోవచ్చండి. నేను అంటే పచ్చానికి కూడా ఇంకా బాబు తినకూడదని చెప్పి కొద్దిగానే వేసినాను. అల్లము అనేది వేసినాను పెరిగేసి కాస్త ఆనియన్స్ కలర్ మారేటంత వరకు దూరగా వేపించుకున్న తర్వాత మనము ముందుగా సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. దీనికి టమాటా ముక్కలు అనే టమాటాలు అనేది బాగా పండిన టమాటాలను తీసుకుని వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే తొందరగా టమాటాలు మగ్గుతాయి. ఇలా టమాటాలు వేసి బాగా కలుపుకుని, టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకుని, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత మనం చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కారం వేసేయమన్న పేరుకి కొద్దిగా కారం అంటే ఒక పావు స్పూన్ కారము, అలాగే సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకుని ఈ టమాటా ముక్కలని బాగా వేపించుకోవాలి. చూడండి, లేదనుకోండి మనము ముందుగా క్యారెట్లని వేప వేపలేదనుకోండి, మనం ఆనియన్స్ వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసి వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా మనం ముందునే క్యారెట్ ముక్కలు వేపినాం కాబట్టి టమాటాలను వేసి ఇలా వేపించేసుకుంటున్నాను. చూడండి, టమాటాలు మగ్గడానికి రెడీ అయినాయి కదా. ఈ టమాటాలు బాగా మగ్గిన తర్వాత క్యారెట్ ముక్కలను కూడా వేసేసి తర్వాత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మగ్గిన టమాటాలు బాగా మగ్గించుకోవాలి. బా టేస్ట్ అనేది మనము కర్రీ ఈ రెసిపీకి కావాల్సిన టేస్ట్ రావాలి అంటే మనము ఈ ముక్కలన్నీ బాగా వేపించుకోవాలి. ఇలా టమాటాలు బాగా వేగిన తర్వాత మనము ముందుగా వేపించి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేపించుకోవాలి. మనకి ఆనియన్స్ కానీ టమాటాలు కానీ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మనము వాటర్ పోసేసామనుకోండి టేస్ట్ అనేది ఉండదు. ఇంకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా క్యారెట్. ఇంకా క్యారెట్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలని అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనము క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకుని కాస్త ఇలా వేపించుకోవాలి. వన్ సెకండ్ వేపించుకున్న తర్వాత మనము కాస్త వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఒకసారి మనము ఇలా ఇజిల్ పెట్టుకుంటే ఒకసారి ఇలా వన్ సెకండ్ ఇలా మూత పెట్టి మళ్ళీ తీసి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల టమాటాలు రసం కూడా ఈ ముక్కలకు పట్టి చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. చూడండి, ఇలా బాగా మెదుపుకుంటూ క్యారెట్ ముక్కలకి టమాటా రసం పట్టే విధంగా ఇలాగ బాగా కలుపుకోవాలి. అలాగే మనము క్యారెట్ ముక్కల్ని వేసిన వెంటనే వాటర్ పోసేసామనుకోండి ఇంకా ఈ రసం అనేది పీల్చుకోదు. ఇలా కాస్త వేపించినాక వాటర్ అనేది వేసినామనుకోండి కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇప్పుడు మనము ఇలా కలుపుకుంటూ సన్నని మంట మీద వేపించుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీరని కూడా వేసేసుకుందాము. ఇంకా కొత్తిమీర మీరు దింపేట ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి తీసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇప్పుడు వేసేసుకుని వాటర్ వేసుకుని మూత పెట్టుకుంటాను. అలా ఇష్టం లేని వాళ్ళు కర్రీ అనేది వేరే గిన్నెలోకి తీసుకునే ముందు వేసుకోవచ్చు కూడా. చూడండి, ఈ కొత్తిమీరని వేసిన తర్వాత కూడా కాస్త కర్రీ అనేది మగ్గనివ్వాలి. ఇప్పుడు కాస్త వాటర్ అనేది ఒక పావు కప్పు మాత్రమే వాటర్ వేయాలండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కుక్కర్లో వాటర్ శాతం ఎక్కువ పట్టదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. మనం ఎక్కువ వాటర్ పోసినామనుకోండి కర్రీ అనేది రెడీ అయిన తర్వాత వాటర్ వాటర్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, పావు కప్పు వాటర్ మాత్రమే వేసినాను కర్రీ ఉడకడానికి. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేటంత వరకు మనం ఉంచుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకుందాము.
ఇప్పుడు త్రీ విజిల్స్ అయిపోయినాయి కదండి. స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయేటంత వరకు ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాము. టూ మినిట్స్ తర్వాత విజిల్ కాస్త తీసి ఆవిరిపోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలి. మూత తీసిన తర్వాత మనకు వాటర్ కూడా సరిగ్గా సరిపోయింది. మనం వేసిన వాటర్ కర్రీ కూడా చాలా రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ కర్రీ క్యారెట్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చూసి సాల్ట్ వేసుకోండి. అలాగే నేను వేసిన సాల్ట్ సరిపోయింది నాకు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోగలిగే క్యారెట్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.